చిట్టి బోండాలు, చిట్టి చిట్టి బోండాలు చూసారా? మీకు ఏమైనా కావాలా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చూడండి బోండాలు కాలుస్తున్నాను. చూడండి, ఈ మైదా పిండి అట్లా కలిపి, అంటే ఇక్కడ దీన్ని గైమాత్ అంటారు, దీని పేరు గైమాత్ అంటారు ఇక్కడ. ఇట్లా సిమ్లో పెట్టుకొని సన్నగా వేయించుకోవాలండి. చూడండి, సిమ్లో పెట్టుకొని ఇట్లా వేయించుకోవాలా. ఇట్లా చూడండి ఎన్ని కాల్చాను. ఇది ఇక్కడ దీని పేరు గైమాత్ అంటారు. చిట్టి బోండాలు, చిట్టి చిట్టి బోండాలు. ఓకేనా? ఖచ్చితంగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, అట్లాగే షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. చూడండి యాగతాయి పెట్టున్నాను. ఓకే, బాయ్ అండి.